ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయం. ప్రజలందరికీ నమస్కారం. 2025 నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, స్థానబలం ఎలాగుంది, సాధించే పనులు ఎలా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఏదైనా ఆలోచించి ఆలోచించి రాంబాణం మాదిరిగా ఒకటే బాణం వదులుతారు. ఆ బాణం కరెక్ట్గా వాళ్ళకి సెట్ అవుతుంది, గుచ్చుకుంటుంది. ఇలా ఎక్కడ వదలాలో అక్కడే వదులుతారు. కాబట్టి వీళ్ళకి స్త్రీ నుంచి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. అంటే కుటుంబంలో మానసికమైన ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యలో కొన్ని కలాలు, భార్యాభర్తల మధ్యలో కొంచెం సికాకులు, తర్వాత వాళ్ళకి కుదురు అనేది కరెక్ట్గా ఉండదు. కుదురు అనగా వాళ్ళ భార్యాభర్తల మధ్యలో ఆనిత్య జీవితం అనేది అనుకూలం అనేది కరెక్ట్గా ఉండదు. దాని వలన వీళ్ళకి ముఖ్యంగా ఏమవుతుందంటే ఏ కార్యక్రమం చేసినా, ఏ పనికి పోయినా ఏదో ఒక సమస్య ఎదురు కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, సాయం చేస్తానన్న వాళ్ళు ఇబ్బంది చేయటం, అలాంటి సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. ముఖ్యంగా వీళ్ళకి శత్రువులతో చాలా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి బంధుమిత్రులతో కొన్ని ఇబ్బందులు, మనకి నమ్మిన వాళ్ళ నుంచి లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. అది వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది వస్తుంది. మరి వీళ్ళకి కొంత విదేశాలు వెళ్ళాల్సిన యోగం అనేది రాబోతుంది. కొంత బయట దేశం వెళ్ళి వ్యాపార బిజినెస్లో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, చేసే ఫీల్డ్లో కానీ వాళ్ళ నుంచి కాకోకుండా వాళ్ళు చేసే డిపార్ట్మెంట్ నుంచి కానీ వెళ్ళి కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేసుకొని కొంత అభివృద్ధిగా రావాల్సిన టయప్రాప్తి అనేది ఇలా జాతక యోగంలో అనేది దగ్గరికి వస్తుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్త్రీ నుంచి కొన్ని సమస్యలు కొన్ని ఎదురే మార్గాలు కొన్ని రాబోతున్నాయి. ప్రేమించిన స్త్రీ గురించి కానీ, వీళ్ళు బంధువు మిత్రుల్లో ఉన్న ఒక స్త్రీ నుంచి కానీ, లేదా ఏరే స్త్రీ వచ్చి ఈయన మీద లేనిపోయిన రీమార్క్ పెట్టడం కానీ, ఈయన్ని లేనిపోయిన దాంట్లో ఇరికియటం కానీ, పోలీస్ స్టేషన్ దాకా పోవటం కానీ, కోర్టు దాకా పోవటం కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురైనట్టుగా ఇలా జాతక యోగములో కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో కనబడిన దాని వలన ఆ సమస్యలు కొన్ని తీరాలంటే ముఖ్యంగా వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుకు రాకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. మరి ఎందువల్ల అవుతుంటుంది అంటే వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టపడుతుంటారు, ఎంతో డెవలప్మెంట్ చేయాలనుకుంటారు. కానీ ఆ డెవలప్మెంట్ చేసే కానికల్లా ఎవరో ఒకడు వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టి మనశ్శాంతి లేకుండా చేస్తారు. స్త్రీ రూపమైనా కానీ పురుష రూపమైనా కానీ, ఆడవాళ్ళ నుంచి అయినా కానీ మగవాళ్ళ నుంచి అయినా కానీ లేనిపోయిన చికాకులు, లేనిపోయిన ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోవాలనుకున్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు, అమ్మా నాన్న ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్ తీసుకోవాలి. ఏ నిర్ణయమైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ ముందు ముందే మన విషయాలని, మన ప్లానింగ్ని ఎవరికీ చెప్పి చేయకూడదు. ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన విధానం ఏమిటంటే ముఖ్యంగా ఆ గోమాతను వీళ్ళు ఎక్కువగా పూజించాలి. గోమాత దగ్గరికి వెళ్ళి ఒక 5 అరటి పండ్లు తీసుకొని వెళ్ళి ఆ అరటి పండ్లు ఆ గోమాతకి పెట్టి, ఆ గోమాతకి అక్కడ కొన్ని రొట్టెలు కానీ కొన్ని అక్కడ ఉండాల్సిన ఐటమ్స్లు కొన్ని కొని దాన్ని తినిపించాలి. తినిపించిన తర్వాత ముఖ్యంగా వీళ్ళు గోమాతకి వీళ్ళు పూజించినట్టుగైతే ఇలా మీద ఉండాల్సిన ఎలాంటి మొత్తం ప్రపంచంలో ఉండాల్సిన ఎలాంటి గ్రహ దోషాలు కానీ వీళ్ళ మీద నుంచి మొత్తం తొలగిపోతాయి. అప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా అన్ని విధానాలుగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఏ కార్యక్రమం అనుకున్నా ముందుకు వస్తారు. ఏ పనికి చేయాలనుకున్నా కూడా అభివృద్ధిగా వచ్చే యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇలా మనస్తత్వం ఎలా ఉందంటే ఏ ఎంతలా పనైనా కూడా అవలీలగా చేసేవాళ్ళు కూడా ఎదుటి వాడిని చూడంగానే వీళ్ళకి ఒక ఫీలింగ్, భయం అనేది ఒకటి వచ్చేస్తుంటుంది. అంటే ఆరోగ్య సమస్య ఒకటి కనబడుతుంది, ఆరోగ్య సమస్య ఒకటి ఎదురవుతుంది. దాంతోపాటు ఒక భయం, అంటే మనల్ని ఇబ్బంది పెడతారో మన స్నేహితులు కానీ మన శత్రువులు ఇబ్బంది పెడతారో లేనిపోయిన దాంట్లో ఇరికిస్తారో అని మనిషి భయపడుకుంటూ భయపడుకుంటూ కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాడు. కానీ మానవ జీవితం ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో, ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో, మానవ జీవితం చెప్పలేం. కాబట్టి మరి ఎన్ని రోజులు మనం సస్తూ సస్తూ బతుకుతూ బతుకుతూ భయపడుకుంటూ బతుకుతాం. అందువల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా ధైర్యంగా చేయండి. భగవంతుని మీద మీరు భారం పెట్టండి. భగవంతుడు పూజా కార్యక్రమం చేయండి. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పనికి వెళ్ళినా, ఎక్కడికి పోయినా అన్ని విధానాలుగా మీకు బాగుండాలి అంటే మీ మీద ఉండాల్సిన కొన్ని దోషాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ దోషం వలన కొన్ని కార్యక్రమాలు మీకు ముందు కాకుండా అయిపోతుంది. కాబట్టి మీకు ఆ భగవంతుడు బలం, పూజా బలం, జయ శ్రీరామ్, ఆ జయ శ్రీరాముని మీరు పూజించాలి. దాంతోపాటు శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రార్థన చేయాలి. దాంతోపాటు మంగళవారం ఆంజనేయ స్వామి గుడికెళ్ళి తమలపాకులతో మీరు పూజా కార్యక్రమం అక్కడ చేయాలి. తర్వాత సోమవారం రోజున శివుడికి ఆయనకి తప్పకుండా దీపారాధన చేయాలి. దాంతోపాటు మృత్యుంజయ పారార్థన చేయాలి. ఆ శివయ్యకి మృత్యుంజయ పారాధన పూజా కార్యక్రమం మీరు దాంట్లో మీరు పాల్గొనేట్టుకైతే మీ కుటుంబము ఆరి ఆరోగ్యాలతో మనశ్శాంతి చేయాల్సిన కార్యక్రమం అన్నీ మీకు అభివృద్ధిగా పొందాలి అంటే మీ మీద ఉండాల్సిన ఈ గ్రహదోష నిబంధన అనేది తొలగితేనే మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా విజయవంతం అనేది అవుతుంది. లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కొన్ని కార్యక్రమాలు కొన్ని బ్రేక్ అయిపోయిన కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు కొన్ని వెలుగులోకి వస్తాయి. అవి వ్యాపార విధానాల్లో కానీ, వ్యవసాయ విధానాల్లో కానీ, కుటుంబ విధానాల్లో కానీ, మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఇప్పుడు మీకు ఈ సంక్రాంతి నుంచి మీకు అన్ని శుభాలు రాబోతున్నాయి. అంటే మంచి మంచి డెవలప్మెంట్ కావాల్సినవి, అభివృద్ధి కావాల్సినవి, మంచి మంచి శుభాలు మీరు పొందుతారు. కొత్త కొత్త వాళ్ళతో మీకు పరిచయాలు అవుతాయి. కొత్త కొత్త వాళ్ళ నుంచి కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు మీ జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా కొంచెం ఆశ తూసి అడుగేయాలి. తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. అన్నిటికన్నా ముఖ్య కారణం ఏమిటంటే మీ మీద ఉండాల్సిన ఈ శని దోష నివారణ శాంతం చేయించుకుంటే మీరు తప్పకుండా కుబేరులు అవుతారు. మరి మీకు ఆ దరిద్ర దోష నివారణ పోవాలి అంటే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక భవిష్యత్తుని బట్టి ఎలా ఉందా అనేది చక్రపరాటు వేసి చూసి అన్ని సమస్యలకి ఒక కారణం అనేది దొరుకుతుంది. అన్నిటిగా ఒక సమస్య అనేది ఉంటుంది. ఏ సమస్యకైనా కూడా ఒక మార్గం అనేది ఉంటుంది. ఆ మార్గాన్ని మీరు తెలుసుకునేట్టుగైతే మీరు మంచి మార్గంలో పోగలుగుతారు. లేకపోతే మీరు తప్పుడు దారిలో పోయినట్టుగైతే దానివల్ల చాలా చాలా సమస్యల్లో కొంచెం ఇరక్కబోయే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నాకు సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.